శ్రీరామనవమి రోజు మనం మార్నింగ్ 9 ఓ క్లాక్కి దీపారాధన చేశాం కదా, ఇంకా దీపాలు వెలుగుతూ ఉన్నాయి చూడండి. ఇలా దీపాలు మార్నింగ్ వెలిగిస్తే నైట్ వరకు కూడా వెలుగుతూ ఉంటే మనసుకి తనకి చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ఏంటంటే ఇప్పుడైతే టైం 8 అవుతుంది, 8 వరకు కూడా ఉన్నాయి. ఒక్కోసారి ఏంటంటే ఎర్లీ మార్నింగ్ వరకు కూడా ఉంటాయి. ఒక్కోసారి మార్నింగ్ నేను 5 ఓ క్లాక్ లేస్తాను కదా, అప్పుడు చూసినప్పుడు దీపాలు వెలుగుతుంటాయి. ఆ సంతోషంకి అసలు అవధులు ఉండవన్నమాట. మనం పొద్దున పెట్టించినటువంటి దీపం ఇంకా వెలుగుతూ ఉంటే మీకు కనిపిస్తుందా? అక్కడక్కడ మనకి లైటింగ్ లా కనిపిస్తుంది చూడండి దీపంలో, అదే అన్నమాట దీపం.
ఫ్రెండ్స్ గుడ్ మార్నింగ్ అండి, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ పూజ నుండి స్టార్ట్ చేస్తే లంచ్, బ్రేక్ఫాస్ట్, డిన్నర్ ఏం చేసాము ఏంటి అనేది ఈరోజు వీడియోలో చూపిద్దాం అనుకుంటున్నాను. I hope నచ్చుతుంది అనుకుంటున్నాను, హెల్ప్ అవుతుంది అనుకుంటున్నా. నా యొక్క ఛానల్ మొదటిసారి చూస్తూ సబ్స్క్రైబ్ చేయకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాను. మనకైతే ఈజీగా చేసేటువంటి వంటలు, మనం ఏంటంటే ఫస్ట్ టైం చేస్తున్నాము, వంటలు రాని వాళ్ళమైనా ఈజీగా అలా చేసుకోవచ్చు అనేటువంటి వంటలు ఈ యొక్క వీడియోలో అయితే చూపిస్తాను నేను. మనిషి తలుచుకుంటే రాని పని అంటూ ఏది ఉండదు. ఏంటంటే వంటలు రావు అని బాధపడాల్సిన అవసరం లేదు. ఒకటికి 2 సార్లు చేసామంటే ఒకసారి మిస్ అవ్వచ్చు, రెండోసారి కొంచెం తప్పు జరగచ్చు, మూడోసారి అయితే పర్ఫెక్ట్గా వస్తుంది. అది పర్సనల్ ఎక్స్పీరియన్స్తో చెప్తున్నాను. ఈరోజు అయితే బ్రెడ్ ఆమ్లెట్ చేసుకుందాం. ఆ యొక్క బ్రెడ్ ఆమ్లెట్ చేసుకోవడం కూడా చాలా ఈజీ. ప్రతి రెసిపీ మనం ఇంట్లోనే చేసుకొని తిన్నామనుకోండి, కొంచెం హైజీనిక్గా ఉంటుంది, ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. ఏ రెసిపీ అయినా సరే మనకు రాదు అనుకుంటే దాన్ని సెర్చ్ చేయడానికి ఈ రోజుల్లో మనకి యూట్యూబ్ అయితే ఉంది. ఒకప్పుడు వంటలు రాకపోతే వీళ్ళని అడగాలి, వాళ్ళని అడగాలి, వాళ్ళు చెప్పరు వీళ్ళు చెప్పరని బాధ ఉండేది. ఈ రోజుల్లో అది బాధ లేదు కదా. యూట్యూబ్ ఓపెన్ చేసామంటే ఒక్క రెసిపీ కొడితే ఒక్క రెసిపీకి సంబంధించి వందల వీడియోస్ వస్తాయి. దాంట్లో 100లో 10 చూసామనుకో, ఆ 10లో ఆ 10ని మిక్సీ పట్టి మనం ఇంకొకటి చేసుకోవచ్చు. అంతేగాని బయట నుండి తెచ్చుకోవడం మానేసి మనం ఇంట్లో చేసుకొని తిన్నామంటే ఆరోగ్యంగా ఉంటామని నా ఒపీనియన్. ఈరోజైతే బ్రెడ్ ఆమ్లెట్ ఎలా చేస్తానో చూద్దామా. ఈ యొక్క బ్రెడ్ ఆమ్లెట్ కూడా నేను ఒక 4-5 రకాలుగా చేస్తూ ఉంటాను. ఏంటంటే ఇంట్లో ఉన్న నలుగురికి 4 రకాలుగా ఇష్టం అనమాట. ఎవరికి ఎలా ఇష్టం అలా చేసామనుకుని అందరం కడుపు నిండా తింటాం కదా. ఒకటే ప్యాటర్న్ చేసి నీ ఇష్టం ఉంటే తిను, లేదు లేకపోతే లేదు అంటే బాగుండదు కదా. అందరికి నచ్చినట్టుగా చేస్తే అందరు కడుపు నిండా తింటే మనకు తృప్తి కదా. అయితే ఈ యొక్క బ్రెడ్ ఆమ్లెట్ ఎలా చేస్తానో చూడండి. ఈ ప్యాటర్న్ ఏంటంటే కోడిగుడ్లు తీసుకుని మూడు మూడు కోడిగుడ్లే తీసుకుంటాను. ఒకేసారి ఎక్కువ ఎగ్స్ వేసుకుంటే ఒకవేళ మిగిలిపోతుంది కదా, అందుకని ఓన్లీ 3 ఎగ్స్ తీసుకుని ఆ యొక్క ఎగ్స్ని మంచిగా మిక్స్ చేసుకుంటాను. ఎల్లోని వైట్ని ఒక స్పోక్స్ తీసుకొని మిక్స్ చేసుకున్నాం అనుకోండి, అవి రెండు మంచిగా మిక్స్ అయిపోతాయి. దాన్ని ఎంత మంచిగా మిక్స్ చేస్తే అది మనకి ఆమ్లెట్ కానీ బ్రెడ్ ఆమ్లెట్ కానీ మంచి ఫ్లఫీగా వస్తుంది. తర్వాత దాంట్లో ఉప్పు, కారము, అల్లం వెల్లిగడ్డ పేస్ట్, పసుపు వేసుకొని ఒక ప్యాన్ పైన మనం ఆయిల్ వేసి ఆ యొక్క ఎగ్ బ్రెడ్ని మనం తయారు చేసుకున్న మిశ్రమం ఉంది కదా, దాంట్లో డిప్ చేసి వేసుకుని కొంచెం పైన ఆయిల్ వేసి రెండు సైడ్లో మంచిగా కాల్చుకోవాలి. అలా కాల్చుకుంటే యమ్మీ యమ్మీగా ఉన్నటువంటి బ్రెడ్ ఆమ్లెట్ అయితే రెడీ అయిపోతుంది. బ్రేక్ఫాస్ట్కి అయితే నలుగురికి కావాల్సిన 4 రకాల బ్రెడ్ ఆమ్లెట్లు అయితే తయారు చేశాను. ఇది బ్రెడ్ ఆమ్లెట్, ఓన్లీ బ్రెడ్ ఆమ్లెట్కి సంబంధించిన వీడియో కావాలంటే మన ఛానల్లో ఉంది. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కింద లింక్ ఇస్తాను, చూడండి. తర్వాత చికెన్ కర్రీ లంచ్లోకి, ఈ యొక్క లంచ్లోకి చేసిన చికెన్ కర్రీని అయితే చాలా యమ్మీగా ఉంది. ఇలా మనకి హోటల్స్లో చికెన్ కర్రీ కానీ ఏదైనా మసాలా కర్రీస్ గ్రేవీస్ చాలా టేస్టీగా వస్తాయి కదా, చూడడానికి కూడా లుక్ చాలా బాగుంటుంది. మనకి తినడానికి రుచికి ఎలా ఉన్నా ఫస్ట్ చూడడానికి కంటికి ఇంపుగా కనిపిస్తే అది తినాలనిపిస్తుంది కదా. కొన్ని కొన్ని ఐటమ్స్ చూడడానికి బాగుండవు కానీ తినడానికి బాగుంటాయి. ఇంకా చూడడానికి బాగాలేకపోతే తినాలి అనిపించదు. అలాంటప్పుడు మనం ఫస్ట్ చేసుకున్నటువంటి రెసిపీ అంటే చూడడానికి అందంగా ఉండాలి, తర్వాత తినడానికి అందంగా ఉండాలి. అయితే ఇలా చేస్తే చికెన్ కర్రీ గ్రేవీ టేస్ట్ సూపర్గా ఉంటుంది, ముక్క మంచి సాఫ్ట్గా ఉంటుంది, చూడడానికి కూడా బాగుంటుంది. అదేంటంటే ఇది ఒక చిన్న టిప్ అంతే, ఇలా చేయండి. మనం ఏంటంటే చికెన్ మ్యారినేషన్ అయినా చేసుకోవచ్చు. ఒకవేళ చికెన్ మ్యారినేషన్ చేసుకోకపోయినా మనము తాలింపు అంతా వేసుకున్న తర్వాత చికెన్ వేసుకుంటాం కదా, చికెన్ వేయగానే దాంట్లో ఉన్నటువంటి వాటర్ మొత్తం పోనివ్వాలి. వాటర్ మొత్తం పోయిన తర్వాత దాంట్లో మనం ఏమేమైతే ఇంగ్రీడియంట్స్ వేయాలనుకుంటామో వాటిని వేసుకోవాలి. కొబ్బరి ఉంది, కొబ్బరి పౌడర్ మనము డ్రై పౌడర్లో కొంచెం వాటర్ వేసి మెత్తటి పేస్ట్ లాగా చేసుకుంటే, అలా మెత్తటి పేస్ట్ లాగా చేసుకుంటే మనం చేసుకున్న గ్రేవీ కర్రీ అనేటువంటి చికెన్ గ్రేవీ కర్రీ అనేటువంటి చాలా టేస్టీగా వస్తుంది. తర్వాత వచ్చేసి ఆనియన్స్, కొత్తిమీర, పుదీనా ఇవన్నింటినీ కూడా పేస్ట్ లాగా చేసి తాలింపులో వేసి వాటిలో ఉండే ఆయిల్ అంతా పోనివ్వండి. ఇలా చేయడం వల్ల మనకి కర్రీ చాలా బాగుంటుంది. ఇప్పుడు మనం వేసినటువంటి మసాలాలు ఉన్నాయి కదా, ఇప్పుడు ఏంటంటే తాలింపులో అయినా వేసుకోవచ్చు ఇవన్నీ, లేదు అంటే తర్వాత అయినా వేసుకోవచ్చు. పేస్ట్లు తర్వాత వేసుకున్న ముందు వేసుకున్న దాంట్లో ఉన్నటువంటి మాయిశ్చర్ అంతా పోనివ్వాలి. దాంట్లో ఉన్నటువంటి మాయిశ్చర్ అంతా పోయి దాంట్లో ఉన్నటువంటి ఆయిల్ అనేటువంటి బయటకు రిలీజ్ అవ్వాలి. అప్పటి వరకు మనము చుక్క నీళ్ళు కూడా వేయొద్దు. దాంట్లో ఉన్నటువంటి మాయిశ్చర్ అంతా పోయిన తర్వాత మనకు గ్రేవీ కర్రీకి ఎంత కన్సిస్టెన్సీ కావాలి వాటర్ అనేది చూసుకుని ఆ యొక్క వాటర్ వేసి మంచి మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కుక్ చేసుకోవాలి. ఏ కర్రీస్ చేసుకున్నా ఏ వంట చేసుకున్నా ఓ వంట అయిపోవాలని హడావిడిగా పెద్ద మంట పెట్టేసి చేసామనుకుని అది రుచి అంత బాగా ఉండదు. దాంట్లో ఉన్నటువంటి న్యూట్రిషన్ వాల్యూస్ కూడా తగ్గిపోతాయి. ఫ్లేమ్ని కొంచెం చిన్నగా పెట్టుకొని కొంచెం నెమ్మదిగా చేస్తే అది ఉడకడం కూడా మంచిగా ఉడుకుతుంది, దాంట్లో ఉన్నటువంటి న్యూట్రిషన్ వాల్యూస్ కూడా పోవన్నమాట. అలా చేసుకున్నాను చికెన్ కర్రీ అయితే చాలా టేస్టీగా వచ్చింది. తర్వాత ఇప్పుడు లంచ్లోకి బగారా చేశాను. ఈ యొక్క బగారాలో చుక్క నూనె లేకుండా చేశాను. మనం వంటలు చేసుకొని తినడమే కాదు, అప్పుడప్పుడు ఆయిల్ ఫుడ్ తినాలి, అప్పుడప్పుడు వితౌట్ ఆయిల్ కూడా తినాలి. అవసరం ఉన్న దగ్గర ఆయిల్ వాడాలి, అవసరం లేని దగ్గర ఆయిల్ని తగ్గించాలని నా ఒపీనియన్. వీలైనంత వరకు ఆయిల్ తగ్గించుకోవాలి. ఇక్కడ మనమైతే బగారా రైస్ చేసా. ఆ యొక్క బగారా రైస్కి అయితే చుక్క నూనె అవసరం లేదు. నూనె లేకుండా బగారా రైస్ ఎలా చేశాను అనుకుంటున్నారా?
మనము అన్నం కోసం బియ్యాన్ని కడిగి పెట్టేసుకుంటాం కదా, బియ్యం కడుక్కున్నప్పుడు రెగ్యులర్గా వేసే వాటర్ కంటే కొంచెం తగ్గించి వేసుకోండి. ఒకటికి రెండు వేస్తాం కదా, ఒకటికి రెండు కాకుండా ఒకటి ఏంటి పావు దగ్గర రెండు వేసుకోండి, అంటే ఒక పావు తగ్గించుకోండి. అలా చేసుకుని బియ్యాన్ని మంచిగా కడుక్కొని నానబెట్టేసుకొని తర్వాత అన్నం వండేటప్పుడు ఆ యొక్క బియ్యానికి సరిపడా ఉప్పు, ఒక 1 టీ స్పూన్ సాజీరా, ఒక లవంగము, ఒక ఇలాచి, తర్వాత వచ్చేసి చిన్న ముక్క ఈ మనకి చెక్క, బిర్యానీ ఆకు, బిర్యానీ పువ్వు, ఇవన్నీ వేసేసి మంచి నూనె వేయాల్సిన అవసరం లేదు. మీకు ఒకవేళ మెత్తగా అంటుకుంటుంది అనుకుంటే ఒక టీ స్పూన్లో సగం వేసుకొని సరిపోతుంది. నేనైతే నూనెనైతే అస్సలు వేయను. వేసేసుకొని అన్నం వండేసుకోండి, సూపర్గా వస్తుంది. సేమ్ బగారా రైస్ ఎలా ఉంటుందో ఫ్లేవర్ సూపర్ అంతే ఉంటుంది. ఇక్కడ ఆనియన్స్ కానీ తర్వాత కొత్తిమీర, పుదీనా ఇలాంటివి ఏమీ లేవు, పోపు అస్సలే లేదు. ఒకసారి అలా ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. నాన్ వెజ్ రెసిపీస్ చేసుకున్నప్పుడు ఉత్త రైస్ కంటే బగారా రైస్ బాగుంటుంది. అలానే ప్రతిసారి బగారా రైస్ తాలింపు వేసుకొని చేసుకుంటే ఆల్రెడీ చికెన్లో ఆయిల్ ఉంది, దాంట్లో కొబ్బరి పౌడర్, ఇవన్నిట్లో ఆయిల్ మస్తు కాబట్టి బగారా రైస్ని ప్లెయిన్గా చేసుకుందాము. నార్మల్ రైస్ ఎలా అనుకున్నామో అలానే, కానీ దాంట్లో వేసుకునే స్పైసెస్ వేసుకొని చేసుకొని సూపర్గా ఉంటుంది. అలా చేసుకున్న బగారా రైస్ అయితే అయిపోయింది. లంచ్లోకి ఏం చేసుకున్నాము? బగారా రైస్ చేసుకున్నాము. తర్వాత వచ్చేసి చికెన్ కర్రీ చేశాను. తర్వాత వచ్చేసి తలకాయ కర్రీ కూడా అయిపోయింది. తలకాయ కర్రీ అయితే నేను వీడియో షూట్ చేయలేదు, తలకాయ కర్రీ నాకు చేయడం రాదు, అత్తయ్య చేసా, నేను అప్పుడైతే వీడియో షూట్ చేయలేదు. తర్వాత వచ్చేసి ఈవినింగ్ స్నాక్స్. ఈవినింగ్ స్నాక్స్కి మన తెలంగాణ స్పెషల్ అయినటువంటి మక్క గుడాలు. మీలో ఎంతమందికి మక్క గుడాలు ఇష్టమో నాకు కమెంట్ సెక్షన్లో చెప్పడం మర్చిపోవద్దు. మక్క గుడాలు అయితే చాలా బాగుంటాయి, టేస్ట్ రుచి కంటే ముందు ఆరోగ్యానికి చాలా మంచిది. ఎందుకంటారా, మక్కలో మనకి ఫైబర్ ఎక్కువగా ఉంటుంది. ఫైబర్ ఎక్కువగా ఉన్నటువంటి ఫుడ్ తీసుకోవడం వల్ల మన ఆరోగ్యానికి అయితే మంచి చేకూరుతుంది. ఈ యొక్క హై ఫైబర్ ఉన్నటువంటి ఈ యొక్క మక్క గుడాల కోసం ఈ యొక్క మక్కలు అయితే సపరేట్గా ఉంటాయి. మనకి పాప్కార్న్స్ కోసం ఎలా అయితే సపరేట్గా పాప్కార్న్ మక్కలని, స్వీట్ కార్న్ మక్కలని ఎలా అయితే ఉంటాయి, ఈ యొక్క గుడాల మక్కలు అయితే సపరేట్గా మనకి మార్కెట్లో దొరుకుతాయి. వాటిని మనం ముందుగా తీసుకొచ్చుకొని ఒక 4 నుండి 5 గంటల సేపు నానబెట్టుకోవాలి. నానబెట్టుకున్న తర్వాత కుక్కర్లో వేసి మనం ఒక 3 విజిల్ల నుండి 4 విజిల్ల వరకు వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. ఉడికించుకున్న తర్వాత దానికి తాలింపు వేసుకొని మనం ఆల్రెడీ మార్నింగ్ చేసుకున్న నాన్ వెజ్ కర్రీస్ ఉన్నాయి కదా, దాంట్లో ఉన్న గ్రేవీ కొన్ని పీసెస్ వేసుకొని మంచిగా కలుపుకొని మరొక 2 నుండి 3 నిమిషాలు మంచిగా వేడి చేసుకోవాలంటే ఫ్లేమ్ పెద్ద పెట్టి సూపర్గా ఉంటుంది. ఈవినింగ్ స్నాక్స్ కూడా అయిపోయింది. తర్వాత ఈవినింగ్ స్నాక్స్ ప్రిపేర్ చేసే కంటే ముందే లేదంటే మొక్కలు పొయ్యి మీద పెట్టేసి పైకి వెళ్ళేసి మొక్కలకు నీళ్ళు పోసేసి మొక్కల్లో ఒక్కోసారి పువ్వులు ఓన్లీ వాటర్ పోసేసి వస్తాను, లేదంటే స్ప్రే చేయడము, కొమ్మ కత్తిరింపు ఇలాంటి పనులు ఉంటూ ఉంటాయి. అవన్నీ చేసుకొని వస్తూ ఉంటా. నా యొక్క డే రొటీన్ అయితే ఇలా ఉంటుంది. మీకు నచ్చిందా? నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. మొక్కల పనులు ఎలా ఉంటాయి, ఏంటి మొక్కలు ఏమున్నాయి మన దగ్గర, అవన్నీ కావాలి అంటే మనకి ఇంకొక ఛానల్ ఉంది, అత్తారింట్లో కోడలి పిల్ల అని. ఆ యొక్క ఛానల్లో సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే మనకి మొక్కలు మన దగ్గర ఏ మొక్కలు ఉన్నాయి, మొక్కలకు ఎలాంటి పోషకాలు ఇస్తాము, మొక్కలు పెంచేటప్పుడు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, మొక్కలకు సంబంధించిన అన్ని వీడియోస్ దాంట్లో వస్తాయి. ఈ ఛానల్లో ఓన్లీ కుకింగ్ వీడియోస్ మాత్రమే ఉంటాయి.